రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే వరి సాగులు అనేటివి కొన్ని ప్రాంతాలలో ఇప్పుడే ఈ వరి నాట్లు వేస్తున్నారు. మరికొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే వరి నాట్లు వేసి ఇరవై నుండి యాభై రోజుల మధ్యలో ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఈ పొట్ట దశలో ఉన్నాయి. అయితే ప్రధానంగా ఈ వరి సాగులో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎక్కువగా ఈ వరి ఈ మొక్కల ఈ గ్రోత్ అనేది మొత్తమే ఆగిపోయి వరి మొత్తం కూడా ఎర్రగా పసుపు రంగులోకి మారిపోతూ ఉందని చాలామంది రైతన్నలు చాలా కామెంట్స్ అనేటివి పెడుతున్నారు. అయితే ఈ వరి అనేది మొత్తం కూడా ఇటుక రంగులోకి మారిపోవడము, ఎర్రగా అయిపోవడము, అంతేకాదండి పసుపు రంగులోకి మారిపోవడము. అయితే ఇలాంటి సమస్యలను చూసి రైతన్నలు ఇది ఏదో ఫంగిసైడ్ సమస్యలు అనుకొని విపరీతమైన ఫంగిసైడ్ మందులను స్ప్రే చేస్తూ ఉన్నారు. అయినా కూడా సరైన ఈ రిజల్ట్ అనేది రావడం లేదు. అది ఫంగిసైడ్ సమస్యలు కాదండి, వరి సాగులో ఈ జింకు లోపం కనుక ఉన్నట్లయితే అలాంటి సమస్యలే ఈ వరి సాగులో వస్తూ ఉంటాయి. మరి మనము ఈ వీడియోలో ఈ వరి సాగులో ఈ జింకు లోపాన్ని మనం ఎలా గుర్తించాలి, ఈ జింకు లోపం కనుక ఈ వరి సాగులో ఉన్నట్లయితే ఎలాంటి నష్టాలు వస్తాయి అనేది మొత్తం కూడా మనము ఈ వీడియోలో ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఓకే అండి, మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఈ వరి సాగులో ఈ జింకు అనేది ఎలా ఉపయోగపడుతుందో ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే వరి సాగులో ఈ జింకు అనేది మంచి వేరు వ్యవస్థ రావటానికి, అలాగే ఈ వరి మొక్కలలో మంచి కిరణజన్య సమయక్రియ సక్రమంగా జరగటానికి, ఈ వరి అనేది మంచి గ్రోత్ రావటానికి, మరియు ఈ వరి ఈ మొక్కలలో హార్మోన్స్ అనేటివి మంచిగా డెవలప్ అవ్వటానికి, అంతేకాదండి ఈ జింకు అనేది ఈ భూమిలో ఉన్నటువంటి ఈ పోషకాలను తీసుకోవటానికి కూడా ఈ జింకు అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే ఈ వరి సాగులో ఈ జింకు లోపం కనుక ఉన్నట్లయితే దాన్ని మనం ఎలా గుర్తించాలో ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే ఈ వరి ఈ మొక్కల ఈ గ్రోత్ అనేది మొత్తమే లేకపోవడము, ఆకులు మొత్తం కూడా ఎల్లో రంగులోకి మారిపోవడము, ఈ సమస్యలు అనేటివి ఎక్కువగా అయ్యే కొద్దీ వరి ఆకులు మొత్తం కూడా ఇటుక రంగులోకి మారిపోయి ఆకుల పైన మొత్తం కూడా ఇటుక రంగులో ఈ మచ్చలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆకులు మొత్తం కూడా పెడుసుబారిపోయి మనం ఇలా అంచగానే ఇరిగిపోతూ ఉంటాయి. అంతేకాదండి ఈ వరి మొక్కల ఈ గ్రోత్ అనేది మొత్తమే ఆగిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు మీ యొక్క ఈ వరి సాగులో ఉన్నట్లయితే దీన్ని మీరు ఈ జింకు లోపంగా మీరు గుర్తించాలి. వరి సాగులో ఈ జింకు లోపం కనుక ఉన్నట్లయితే దాదాపుగా నలభై శాతం వరకు ఈ దిగుబడి అనేది మొత్తమే తగ్గిపోతూ ఉంటుంది.
ఎలాంటి భూములలో ఎక్కువగా ఈ జింకు లోపం వస్తుందో ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే ఈ సున్నపు ఉన్నటువంటి భూములలో కూడా ఈ జింకు లోపం అనేది ఎక్కువగా వస్తుంది. అంతేకాదండి, ఈ వరి సాగులలో ఈ మురుగునీరు ఎక్కువగా నిల్వ ఉన్నా కూడా ఈ జింకు లోపం అనేది వస్తూ ఉంటుంది. అంతేకాదండి, ఈ సున్నపు ఈ నేలలతో పాటు ఎక్కువగా ఈ భాస్వరము వేసినటువంటి భూములలో కూడా ఈ జింకు లోపం అనేది ఎక్కువగా వస్తుంది. అంతేకాదండి, ఈ ఉష్ణోగ్రతలు అనేటివి హెచ్చుతగ్గులుగా ఉన్నప్పుడు కూడా ఈ వరి సాగులో ఈ జింకు లోపం అనేది వస్తూ ఉంటుంది. అంతేకాదండి, ఇంకా మనము చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ వరి అనేది కొన్ని సంవత్సరాల పాటు కంటిన్యూగా మనము వేస్తున్నా కూడా ఈ వరి సాగులో ఈ జింకు లోపం అనేది వస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యల వల్ల ఎక్కువగా ఈ వరి సాగులలో ఈ జింకు లోపం అనేది వస్తూ ఉంటుంది. మీ యొక్క ఈ వరి సాగులో ఈ జింకు లోపం సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే zink sulphate దీన్ని వచ్చేసి ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున మిక్స్ చేసుకొని మీరు వెంటనే స్ప్రే చేసుకోండి. లేదు అంటే ఎఫ్ఎంసి వారి zinatra ఏడు వందలు ఇందులో వచ్చేసి జింక్ ఆక్సైడ్ ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతము ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ని మనము వాడుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు స్ప్రే చేసుకోవడము ఇబ్బందిగా ఉంటే మనకు బయట మార్కెట్లో zink sulphate అనేది మనకు అందుబాటులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక ఇరవై కేజీలు కనుక మనం వేసుకున్నట్లయితే ఈ వరి సాగులో వస్తున్నటువంటి ఈ జింకు లోపాన్ని మనము సవరించుకోవచ్చు. అయితే మనము మంచి గ్రోత్ రావాలి, స్పీడ్గా రావాలి అంటే మనము ఈ zink sulphate కానీ లేదు అంటే ఈ జినాట్రాతో పాటే మనకు బయట మార్కెట్లో నైట్రోబెంజిన్ అనేది మనకు అందుబాటులో ఉంది. దాన్ని కూడా మనము ఈ స్ప్రే చేసే మందులలో అంటే ఈ జింకుతో పాటే మనము మిక్స్ చేసుకొని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులో మనము ఈ జింకు లోపాన్ని మనం సవరించుకొని ఈ వరి అనేది మంచి గ్రోత్ రావడము, మంచి పచ్చగా రావటానికి ఇవి ఉపయోగపడతాయి. సో ఫ్రెండ్స్, మీ యొక్క ఈ వరి సాగులలో ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు ఈ zink sulphate కావచ్చు, లేదంటే ఎఫ్ఎంసి వారి జినాట్రా ఈ రెండిట్లలో ఏదో ఒక దానితో పాటు ఈ నైట్రోబెంజిన్ని కలిపి స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వరికి సంబంధించి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు నాకు కామెంట్స్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. ఈ జింకు అనేది ఇంకా మనకు చాలా రకాల బ్రాండ్స్లలో రకరకాల పేర్లతో మనకు అందుబాటులో ఉన్నాయి. మీకు ఏది జింకు అందుబాటులో ఉంటే మీరు దాన్ని స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి.